సభాధ్యక్షులు డాక్టర్ నామోజు బాలాచారి గారు, ఈ సభలో ప్రసంగించడానికి చేసిన దేవకి దేవి గారు, నెల్లుట్ల రమాదేవి గారు, విశిష్ట అతిథిగా విచ్చేసిన సంగిశెట్టి శ్రీనివాస్ గారు, పైడిమర్రి గిరిజ గారు, జూపాక సుభద్ర గారు, నిధి గారు, బండారు విజయ్ గారు, ఈ కార్యక్రమానికి అసలైన రూపకర్త, డిజైన్ చేసినటువంటి బండారు విజయ్ గారు. సభలో ఉన్న రచయితలు అనేక మంది ఉన్నారు. రచయితలకు, రజిత ఆప్తులకు, సాహితీ మిత్రులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఇట్లా మనలాగా సభలో కూర్చోవలసిన రజిత ఇవాళ మన మధ్య లేకపోవడం అందరికీ బాధాకరం. రజిత చాలా ఉత్సాహంగా ఉండేది. నిరుత్సాహం ఎప్పుడైనా కలిగినా కూడా తన హృదయంలోనే దాచుకునేది. నిరుత్సాహం లేదని చెప్తే అది అబద్ధం అవుతుంది, కానీ ఉండేది, కానీ హృదయంలో దాచుకునేది. కానీ నలుగుట్లో వచ్చినప్పుడు మాత్రం చాలా ఉత్సాహాన్ని ప్రదర్శించేది. అట్లాంటి వాళ్ళు నిజానికి ఇవాళటి తెలుగు సాహిత్యానికి చాలా అవసరం. ఆమె జీవితం అంతా సాహిత్యం కోసం, సమాజం కోసం, సమాజంలో స్వేచ్ఛ కోసం, సమాజంలో సమానత్వం కోసం అనేక రకాలుగా పోరాడినటువంటి మంచి రచయిత్రి, మంచి వ్యక్తిత్వం, మంచి కార్యకర్త. చాలా అరుదుగా ఉంటారు. చాలా సందర్భాల్లో మనకంతా తెలుసు, చేసిన దానికంటే ఎక్కువ ఆశించే లోకం ఇది. చేసిన దాన్ని కేవలం ఒక పక్కన పెట్టి చెయ్యాల్సిన దాని మీదనే దృష్టి పెట్టగలిగినటువంటి ఒకే ఒక్క వ్యక్తి అనిశెట్టి రజిత. చాలా సందర్భాల్లో ఏం చెయ్యాలనే మాట్లాడేది తప్ప ఇంత చేశాను అని చెప్పినటువంటి సందర్భాలు చాలా అరుదుగా ఉంటాయి. చెప్పలేదు ఆమె. ఎప్పుడు ఏ సంస్థలో పనిచేసినా అనేక సంస్థలతో ఆమెకి చాలా సన్నిహిత సంబంధం ఉంది. చాలా సంస్థలతో పనిచేసింది. ప్రతి సంస్థతో తనకి ఇబ్బందులు కూడా ఉన్నాయి.
కానీ ఇబ్బందిని ఏనాడు ప్రధానంగా భావించలేదు. ఇబ్బందుల్ని అధిగమించి హృదయంతో పనిచేయగలిగి, ఒక ఆశయంతో పనిచేయగలిగినటువంటి అపూర్వమైనటువంటి రచయిత్రి అనిశెట్టి రజిత. అందుకని ఆమె చాలా సందర్భాల్లో నాకైతే ఇట్లాంటి వ్యక్తిత్వాలు చాలా అరుదుగా ఉంటాయి కదా అని అనిపిస్తూ ఉంటుంది. నాకు ముఖ్యంగా తెలంగాణ ఉద్యమం మొదలవుతున్నటువంటి దశ నుంచి నాకు చాలా సన్నిహితమైనటువంటి పరిచయం. అంతకుముందు పరిచయమే, కవయిత్రిగా తెలుసు, తన పుస్తకం ఇచ్చింది, చదివాను, అవన్నీ ఉన్నప్పటికీ తెలంగాణ ఉద్యమం తొంభై ఆరు తొంభై ఏడులో తిరిగి మొదలవుతున్నటువంటి సందర్భంలో తాను తెలంగాణ భావోద్వేగంతో ఉండేది. చాలాసార్లు పంచుకున్నది. ఆ పంచుకున్నటువంటి సందర్భంలో భూమిక అనే మహిళా మాసపత్రికను ప్రత్యేక సంచికగా, తెలంగాణ ప్రత్యేక సంచికగా తేవాలనే ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు దాని సంపాదకత్వం ఎవరు చేస్తే బాగుంటుంది అని అంటే రజిత తప్ప వాళ్ళకి ఎవరికి కనబడలేదు కనుక రజిత చేతిలో పెట్టారు. ఆ రజిత చేతిలో పెట్టినందుకు ఆ సంచిక ఇప్పటి వరకు చాలా అపూర్వమైనటువంటి సంచిక, తెలంగాణకు సంబంధించి అంత మంచి సంచిక లేదని కూడా చెప్పవచ్చు. చాలా గొప్ప సంచిక తీసుకొచ్చి అప్పటి వరకు అరకొర ఆలోచనలతోనే ఉన్నాం. ఇంకా నేను కూడా భాష మీద ఏదైనా రాయాలి అన్నది, భాష మీద పాండిత్యం ఉన్నోళ్ళు ఎవరో రాయాలి, నేను రాయటం ఏంటిది అని అంటే లేలే, ఉద్యమంతో సంబంధం లేని వాళ్ళు రాస్తే అది సరిగ్గా ఉండదు అని చెప్పి భాష మీద నాతో ప్రత్యేకంగా ఒక ఆర్టికల్ రాయించింది. అది నాకు అప్పుడు దానికోసం చేసినటువంటి కృషి మొత్తం తెలంగాణ ఉద్యమం పదిహేడు సంవత్సరాలు జరిగితే పదిహేడు సంవత్సరాలు అంతా అదే మాట్లాడాను. అంటే నాకు దానికి కావలసినంత స్టఫ్ అంతా కూడా నాలో చేరడానికి కేవలం రజితనే కారణం. రజిత నాకు ఆనాడు ఒక దృష్టి కలగజేసింది అని చెప్పి నేను భావిస్తున్నాను. తెలంగాణ రచయితల వేదిక పెట్టిన తర్వాత కూడా పెడుతూ ఉన్నటువంటి క్రమంలోనే మంజీరతో చాలా దగ్గర సంబంధాలు. మంజీరా రచయిత సంఘం అని మెదక్ జిల్లాలో మాదొక సంస్థ ఉంది. ఆ సంస్థకు కవి సమ్మేళనాలు జరిగినప్పుడు వరంగల్ నుంచి ఈమెను ఆహ్వానించే సంప్రదాయం కూడా ఉంది. అట్లా ఆహ్వానిస్తే వచ్చింది. తెలంగాణ రచయితల వేదిక పెట్టినప్పుడు ఆ వేదిక ఏర్పాటులో తను కీలకంగా పనిచేసింది. కార్యవర్గం ఎన్నుకున్నప్పుడు ఆమె ఉపాధ్యక్షురాలు. మొట్టమొదటి ప్రారంభ సభ ఎక్కడ పెట్టాలి అన్నప్పుడు వరంగల్లో పెట్టాలి అని ఆహ్వానించింది కూడా రజిత. రజితకు తోడుగా పొట్లపల్లి శ్రీనివాసరావు, విఆర్ విద్యార్థి వీళ్ళిద్దరూ ఉన్నారు. వీళ్ళిద్దరికి తోడు రజిత ఉంది. కానీ రజిత వరంగల్లో పెట్టాలని పట్టుబట్టింది రజిత.
అక్కడి నుంచి చాలా ఆత్మీయమైనటువంటి సంబంధాలు, చాలాసార్లు ఫోన్లలో మాట్లాడేది, ప్రతిసారి రచనలు పంపేది. తెలంగాణకు అప్పటికి ఎట్లా రాయాలనో కూడా, తెలంగాణ కవులు ఎట్లా రాయాలి, తెలంగాణ కథలు ఎట్లా రాయాలి, తెలంగాణ వ్యాసాలు ఎట్లా రాయాలి అను అనుకుంటున్నటువంటి సందర్భంలో ఒక మార్గదర్శనం చేయగలిగినటువంటి రచనలన్నీ కూడా రజిత చేసింది అని నేను భావిస్తున్నాను. కాబట్టి ఎప్పటికి గుర్తు చేసుకోవాల్సిన రచయిత్రి ఆమె. అట్లా చేసినప్పుడు రెండో సంచికలోనే సోయి, ఆమె ఉపాధ్యక్షురాలు, సోయి రెండో సంచిక, సోయి అనే ఒక పత్రిక పెట్టారు. ఆ సోయి మొట్టమొదటి సంచిక వరంగల్లో ఆవిష్కరణ జరిగింది. కాళోజీ గారు ఆవిష్కరించారు. కాళోజీ గారు మొదటి సంచిక ఆవిష్కరించారు. రెండో సంచికలో తాను పొక్కిలి అనే సంకలనం మీద ఒక సమీక్షా వ్యాసం లాంటిది రాసింది. అప్పటికి పొక్కిలి కొత్తగా వచ్చిన సంకలనం, వివిధ కవులతో కూర్చినటువంటి ఒక సంకలనం, జూలూరి గౌరీశంకర్ దానికి సంపాదకుడు. ఆ సంపాదకత్వంలో వచ్చినటువంటి ఈ పొక్కిలి సమీక్షను రాసి సోయికి పంపిస్తే దాంట్లో అక్కడ ప్రచురించడం జరిగింది. దాంట్లో ఒక మాట అన్నది, నేను ఇవాళ మళ్ళీ వెతికాను, ఏముంది ఏం రాసింది అని వెతికాను. దాంట్లో ఏం రాసింది అంటే, కోస్తా ప్రమాణాలు అనే ఏనుగు తొక్కిసలాటలో నలిగిపోయిన తెలంగాణ ఛిద్రమై పొక్కిలైన వాకిలిలాగా ఉన్నది అని రాసింది. కోస్తా ప్రమాణాలనే ఏనుగు తొక్కిన తొక్కిసలాట అనే ప్రయోగం నాకు నేను అప్పుడు పబ్లిష్ చేసిన ఏదో జరిగింది, కానీ ఇలాంటి ఒక పోలిక వేసింది అని ఆనాడు నేను గుర్తించలే. ఇవాళ చదువుతుంటే ఇంత బలంగా అప్పటికే రెండు వేల రెండు ఇది రెండు వేల రెండు నాటికి ఇంత బలంగా రాయటం అనేటువంటి, తర్వాత చాలామంది రాశారు, చాలా రచనలు వచ్చాయి, అదంతా వేరే విషయం. కానీ అట్లాంటి ఒక ఒక తెలంగాణ చైతన్యం, తెలంగాణ అస్తిత్వ చైతన్యం ఆమెకు ఉండేది. దానికి కారణం అరవై తొమ్మిది ఉద్యమంలో, ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో ఆమె ఎనిమిదో తరగతితో తొమ్మిదో తరగతితో చదువుతుంది. ఆనాటికే ఆమె మొదటి తెలంగాణ ఉద్యమంలో కూడా ఆమె భాగస్వామురాలు. కనుక ఆ చైతన్యం మా దేవకీ దేవి గారికి కూడా, వారు సీనియర్, ఆనాడు తెలంగాణ కోసం పోరాడి అరెస్ట్ అయి కేసుల పాలైనటువంటి రచయిత్రి దేవకీదేవి గారు. వీళ్ళ స్ఫురణను, వీళ్ళ స్ఫూర్తితో రజితలో కూడా ఉండేది. అట్లా రజితను ఒక తెలంగాణ ఉద్యమానికే పరిమితం చేసి నేనేం మాట్లాడలేదు, కానీ అది మొదలైతే తిరిగి మొన్న ఫిబ్రవరి మార్చిలో ప్రజాస్వామిక రచయితల వేదిక తరఫు నుంచి ఒక మీటింగ్ పెట్టాలి అని అన్నప్పుడు సిద్దిపేటలో పెట్టాలని నిర్ణయం తీసుకున్నారు. ఎందుకు నిర్ణయం తీసుకున్నారో నాకైతే తెలియదు. సిద్దిపేటలో వాళ్లకు అక్కడ ప్రధానంగా దానికి తగినటువంటి రచయితలు ఎవరు లేరు, అయినా సిద్దిపేటలో పెట్టాలి అన్నారు. పెట్టాలి అని రచయిత రచయితల సంస్థ నుంచి నిర్ణయం తీసుకున్న తర్వాత మీ సహకారం కావాలంటే పూర్తి సహకారం ఇస్తామని చెప్పి అన్నాం. రామలక్ష్మి గారికి తెలుసు. రామలక్ష్మి గారు కూడా ముందు చూడడానికి, హాల్ చూడడానికి వచ్చినప్పుడు వారు వచ్చారు, కాత్యాయని గారు వచ్చారు, రజిత గారు వచ్చారు. కాబట్టి దాంట్లో కూడా ప్రతి పనిని చాలా శ్రద్ధగా ఎక్కడ మీటింగ్ పెట్టాలి, ఎక్కడ ఏం చేయాలి అనేటువంటి ప్రతి ప్రతి సందర్భాన్ని, ప్రతి అంశాన్ని చాలా జాగ్రత్తగా గమనించి నిర్ణయం చేసినటువంటి ఒక కార్యకర్తృత్వం కూడా ఆమెకున్నది. ఇది కూడా విశేషమైందని నేను అనుకుంటున్నాను. చాలామంది రచయితలు నా నాకు తెలుసు బాగా, కొంచెం కుర్చీ అటు జరపంటే నేను కుర్చీలు పెట్టడానికి ఉన్నానా అని అడిగినటువంటి జ్ఞాపకాలు కూడా నాకు ఉన్నాయి. అంటే రచయితలు కుర్చీలు జరపకూడదా? నాకు తెలియదు. అది నేను జరుపుకుంటాను, నేను లేవట్టుకుంటాను, తీసుకొచ్చుకుంటాను, పెట్టుకుంటాను, వేస్తాను. కానీ ఒక ఆయన అన్నాడు, నేను ఏంటిది నేను కుర్చీ జరిపేటోళ్ళలాగా కనబడుతున్నానా అన్నాడు. అంటే ఇట్లాంటి ఒక వాతావరణం ఉన్నటువంటి వాళ్ళ మధ్యన ఈ పని చెయ్యవచ్చు, ఈ పని చేయకూడదు అంటే సభకు సంబంధించినంత వరకు అన్ని పనులను తానై చేయగలిగినటువంటి రచయిత్రి, సహృదయురాలు, వైశాల్యత విశాలమైనటువంటి భావుకురాలు రజిత. కాబట్టి ఆమె ప్రజాస్వామిక అది మొదలైతే మొదటి సభ మంజీరా రచయిత సంఘం పదిహేనేళ్ల సభలైతే, అదే సిద్దిపేటలో మళ్ళీ మొన్న ఫిబ్రవరిలో జరిగినటువంటి ప్రజాస్వామిక రచయితల సంఘం దానికి ఆ వేదికకు సంబంధించినటువంటి పనుల నిర్వహణ, సభా నిర్వహణ అవన్నీ చాలా చక్కగా బ్రహ్మాండంగా జరగడంలో ఆమె పాత్ర ఉంది. నిష్కర్షగా చెప్తుంది, ఒక మూడు హాళ్ళు చూపెడితే ఈ హాల్ అక్కర్లేదని, అంటే ఆమెకు నచ్చకపోతే వెంటనే చెప్తుంది. అట్లా ఈ మధ్యకాలంలో ఇరవై సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాలు తనతో చాలా దగ్గరగా మాట్లాడడం, చేయడం ఇవన్నీ జరిగినప్పుడు ప్రతి సంస్థలో ఆమె చాలా క్రియాశీలకంగా పాల్గొనేటటువంటి స్వభావం ఉంది. అట్లా అకాడమీ, సాహిత్య అకాడమీ బాధ్యతల్లోకి నేను వచ్చిన తర్వాత కూడా ఇక్కడికి హైదరాబాద్కి వస్తే ఇక్కడికి వచ్చి కలిసేది. చాలాసార్లు కవి సమ్మేళనానికి ఇక్కడికి ఆహ్వానిస్తే ఇక్కడికి వచ్చి కూడా కవితలు పాడేది. అయితే ఇంత మాత్రాన ఆమెకేమి అసంతృప్తులు లేవా అంటే అసంతృప్తులు ఉంటాయి, అవన్నీ వేరే విషయాలు. అసంతృప్తులు ఉండడం వేరు, కార్యాచరణను ముందడికి తీసుకుపోవడం వేరు. అసంతృప్తుల దగ్గరనే ఆగిపోయిన వాళ్ళు రచయితలుగా ఆగిపోయారు. ఆమె అచ అసంతృప్తుల మధ్యన చాలా క్రియాశీలకంగా ఉంది కాబట్టి చివరి వరకు ఆమె సాహిత్య జీవితం కొనసాగింది, సృజనాత్మక జీవితం కొనసాగింది. ఆమె సాహిత్యానికి కంట్రిబ్యూట్ చేసింది కనుక ఇవాళ బాలాచారి గారు ఈ సభ నిర్వహించడానికి కారణం. అక్కడ రజ రజిత యొక్క ప్రత్యేకతను, వ్యక్తిత్వాన్ని మనం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
కాబట్టి రజితను మనం అనేక కోణాల్లోంచి పరిచయ సమీక్షిస్తే తప్ప లేదా పరిశీలిస్తే తప్ప ఆమె మనకు పూర్తిగా అర్థం కాదు. కరోనా కాలంలో అందరం మనం మౌనంగా ఉంటే ఆమె కథల పుస్తకం తీసుకొచ్చింది. రచయితలను వాళ్ళను వీళ్ళను సమీకరించడంలో, కథలు సమీకరించడంలో ఆమె పడినటువంటి శ్రమ ఎంత ఉంటుంది. అట్లా పడి చాలా సందర్భాల్లో శ్రమ కోర్చి అవన్నీ తీసుకొచ్చినటువంటి ప్రత్యేకత ఆమెకున్నది. అట్లనే ఇంకొక మాట నేను చెప్తాను, చెప్పి తర్వాత నేను ముగిస్తాను, ఎందుకంటే ఎక్కువ సమయం నేను తీసుకుంటే మళ్ళీ అందరూ మాట్లాడారు. ఇంకొక విషయం ఏంటిది అని అంటే, ఆమె చాలా మందితో చాలా దగ్గరగా ఉండే ప్రయత్నం కూడా చేసింది. చాలా మందికి ఈ ఈ రకమైనటువంటి ఇది నాకు నాకు కూడా కొన్నిసార్లు అర్థం కాకపో, ఇంత ఎమోషనల్, ఇంత ఆవేశంతో భావోద్వేగంతో ఉన్నావిడ ఈ వ్యక్తులతో ఇంత దగ్గరగా, పెద్దవాళ్ళతో ఇంత దగ్గరగా ఉండే ఓపిక ఈమెకి ఎక్కడి నుంచి వచ్చిందని నాకు అనిపించింది. హైదరాబాద్లో చాలా సందర్భాల్లో నేను ఉన్నప్పటికీ నేను వాళ్ళతో అంత దగ్గరగా లేకపోయాను. ఇప్పుడు యశోదారెడ్డితో చాలా చాలా ఆత్మీయంగా ఉండేది. తను మాట్లాడితే రెండో మాట యశోదారెడ్డి గారి గురించి ఉండేది, తను మాట్లాడితే మూడో మాట దాశరథి రంగాచార్య గురించి ఉండేది. అట్లా నాలుగో మాట ఎవరు అని అంటే రతన్ సారీ ఆమె శారదా శ్రీనివాసంతో ఉండేది. శారదా శ్రీనివాసన్ రేడియో ఆమెతో కూడా చాలా దగ్గరి సంబంధాలు ఉండేవి. అంటే వీళ్ళ గురించి అంత దగ్గరగా వెళ్ళి వాళ్ళతో ఆత్మీయమైనటువంటి ఒక బంధం ఏర్పడుకొని అవసరమైతే ఇంట్లో ఉండగలిగినటువంటి వాళ్ళతో సమీపంగా మెదిలి వాళ్ళ సమస్యలు అర్థం చేసుకొని వాళ్ళ హృదయానికి చేరువగా వెళ్ళగలిగినటువంటి ఒక సహృదయత, ఆత్మీయత, ఒక బంధం, ఒక సాహిత్య బంధమే కాదు సామాజిక బంధం నెలకొల్పుకోగలిగినటువంటి ఒక భావుకురాలు రజిత. కాబట్టి అట్లాంటి వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు.